ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. మనము భగవాన్ శ్రీ రమణ మహర్షి జీవిత చరిత్రను గురించి తెలుసుకుంటూ ఉన్నాం కదా. మూడవ భాగంలో ఏం తెలుసుకున్నామో కొంత విచారించుకొని నాలుగవ భాగంలోకి వెళ్ళిపోదాము. మహర్షి కొంతమంది ప్రశ్నలకు రాసిచ్చినటువంటి చిన్న చిన్న కాగితములపై రాసిచ్చినటువంటి జవాబులను అన్నింటినీ గ్రహించి శేషయ్యార్ అనేటటువంటి మహానుభావుడు విచార సంగ్రహం అనే గ్రంథం రచించారు. అలాగే శివప్రకాశం పిల్లై అనే ముని స్వామివారితో ఉన్న తన సంబంధం గురించి అనుగ్రహ అహవాల్ అనే గ్రంథమును రచించారు. ఈ గ్రంథాలలో భగవాన్ నేను ఎవరు అనే ప్రశ్నను ఎడతెగకుండా అన్వేషించినచో సత్యమైన ఆత్మను తెలుసుకోగలుగుతావు అనే విషయాన్ని చక్కగా తెలియజేసి ఉన్నారు. ఆత్మాన్వేషణలో ఈ ప్రశ్న కూడా అందులో లయమైపోతుంది. ఎలాగంటే, సముద్రమును వెతకడానికై ఉప్పు బొమ్మని సముద్రంలో వేసినచో అది లోతులోకి వెళ్ళే కొద్దీ అందులోనే కరిగిపోవడం సంభవిస్తుంది కదా. అలాగే నేను ఎవరు అనే ప్రశ్నతో వెతుకుతూ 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 అదే నువ్వుగా మారిపోవడం జరుగుతుంది అని స్వామివారి యొక్క అభిప్రాయం. 1907 సంవత్సరంలో శ్రీ కావ్యకంఠ గణపతి మహాముని గారు స్వామివారిని దర్శించడం జరిగింది. స్వామివారి పాదాలపై సాష్టాంగ ప్రణామం చేసి తను ఇలా అడుగుతూ ఉన్నారు స్వామివారిని. అదేదో ఇప్పుడు తెలుసుకుందాం. నేను చదవవలసిందంతయు చదివాను, వేదాంత శాస్త్రమును సంపూర్ణంగా తెలుసుకున్నాను, హృదయ సంతృప్తి కలిగే వరకు జపం చేశాను. అయినను తపస్సు అనగా ఏమిటో ఇంతవరకు నాకు అర్థం కాలేదు. ఇక మీ పాదాలే గతి అని వచ్చాను. అంటే అన్ని శాస్త్రాలు చదివాను, వేదాలు తెలుసుకున్నాను, జపం చేశాను, ఎన్ని చేసినా తపస్సు అంటే ఏమిటో ఇంతవరకు నాకు అర్థం కాలేదు అని భగవాన్ని ప్రశ్నించారు.
స్వామి 15 నిమిషాల వరకు నిశ్శబ్దంగా గణపతి శాస్త్రిని చూస్తూ ఉన్నారు. తర్వాత తమిళంలో ఇలా పలికారు. ఈ నేను అను భావం ఎక్కడి నుండి వస్తున్నదో అన్వేషించినచో మనస్సు దానిలో లీనమై పోవును. అదే తపస్సు. నేను చదివాను, నేను జపం చేశాను, నేను నేను అని చెప్తున్నావు కదా, ఈ నేను అనేటటువంటి భావం నీ లోపల ఎక్కడి నుండి వస్తుందో ఆ భావం, ఆ వచ్చే చోటును అన్వేషించు, ఆ వచ్చే చోటును తెలుసుకో. ఆ నేను అనే భావం ఎక్కడి నుండి వస్తుందో తెలుసుకో. అందులో నీ మనసును లయం చేయగలిగితే అదే తపస్సు అని చెప్తూ ఉన్నారు. ఒక మంత్రమును జపించినప్పుడు ఆ మంత్రపు ధ్వని ఎక్కడి నుండి పుట్టుచున్నదో అక్కడికి బుద్ధిని మార్చినచో త్రిప్పినచో మనస్సు దానిలో లీనమైపోవును. అదే తపస్సు. అంటే ఒక మంత్ర జపం చేస్తూ ఉన్నాము, చేస్తూ ఉన్నప్పుడు ఒక నామాన్ని జపిస్తున్నప్పుడు ఆ నామం, ఆ అక్షరం యొక్క పుట్టుక ఎక్కడి నుండి, ఆ శబ్దం ఎక్కడి నుండి వస్తుందో ఆ శబ్దం వచ్చే వైపుకు సూక్ష్మాతి సూక్ష్మంగా దాన్ని గ్రహించి ఆ శబ్దం పుట్టే చోటులో మనస్సును లయం చేయగలిగితే, లీనం చేయగలిగితే అదే తపస్సు అని చెప్తూ ఉన్నారు. ఈ ఉపదేశంతో పూర్తిగా తృప్తి పొందిన గణపతి శాస్త్రి ఆ సాయంత్రం గుహ వద్దనే ఉన్నారు. అక్కడున్న వారిని అడిగి స్వామి పేరును తెలుసుకుని స్వామికి భగవాన్ శ్రీ రమణ మహర్షి అనే పేరు తగినట్లుగా ఉంటుందని, కాబట్టి భక్తులు అప్పటి నుండి స్వామిని ఆ పేరుతో పిలవవలెనని తెలిపారు. క్రమంగా భక్తులు స్వామి వారిని భగవాన్ అని పిలుచుట ప్రారంభించారు. ఆ రోజే స్వామిని వెంకటరామన్, బ్రాహ్మణ స్వామి, మౌనముని అని ఇలా పిలిచేవారు అంతవరకు. కావ్యకంఠ గణపతి మొట్టమొదట స్వామివారికి భగవాన్ శ్రీ రమణ మహర్షి అని పేరు పెట్టారు. అదే పేరుతో భక్తులంతా ఇప్పటి వరకు కూడా భగవాన్ను పిలుస్తూ ఉన్నారు. మహర్షిని దర్శించకముందే కావ్యకంఠుల వారికి అనేక మంది శిష్యులు ఉన్నారు. అందుచేత అతను భగవాన్ను దర్శించిన తర్వాత భగవాన్ దర్శనార్థమై వచ్చేవారి సంఖ్య మరింత పెరిగెను. మహర్షిని చూడవచ్చిన వారు 1000 ప్రశ్నలు కష్టంగా ఉన్నను, మహర్షిని చూడడానికి వచ్చేవాళ్ళు వేసేటటువంటి ప్రశ్నలు కష్టంగా ఉన్నా సరే భగవాన్ తమ అనుభవమును బట్టి పరమార్థమును తెలియజేశారు. వాటిలో ముఖ్యమైన సంభాషణములను శ్రీ కావ్యకంఠులు సంస్కృత శ్లోకముల రూపంలో రచించి రమణగీత అన్న పేరుతో ప్రకటించారు.
వచ్చిన భక్తులు వేసిన ప్రశ్నలకు భగవాన్ ఇచ్చినటువంటి అనుభవపూర్వకమైన సమాధానాలని కావ్యకంఠ గణపతి గారు రమణ గీత అన్న పేరుతో రచించారు. ఈ విషయంలో హృదయ విద్య ఒకటి. హృదయమునకు మనస్సుకు గల సంబంధము, మనసును నియమించు మార్గము ఆ విద్య వివరించు. శ్రీ భగవాన్తో కావ్యకంఠులకు కలిగిన సంబంధం అనేక విధముల ప్రాముఖ్యమును వహించినది. 1908లో కావ్యకంఠులకు కలిగిన ఒక అనుభవమును 1929లో అతను భగవాన్కు చెప్పగా, భగవాన్ కూడా అది నిజమని తమ అనుభవాన్ని ఇలా వర్ణించారు. కొన్ని సంవత్సరాల కిందట ఒకనాడు నేను పడుకొని ఉన్నాను. సమాధిలో ఆకస్మికంగా నా శరీరం పై పైకి వెళ్తున్నట్లు కనిపించింది. కిందనున్న వస్తువులన్నీ చిన్నవై చివరకు అదృశ్యమైనవి. నాకు నలువైపులా అనంతంగా కన్నులు చెదురు కాంతి తప్ప మరేమీ లేదు. తర్వాత మెల్లగా దేహం కిందకు రావటం, పదార్థములన్నీ కనిపించడం జరిగింది. అప్పుడు నేను జాగ్రత్త అవస్థలో ఉన్నాను కాబట్టి సిద్ధపురుషులు ప్రత్యక్షమగుట, అదృశ్యమగుట ఈ విధంగానే అని అనుకున్నాను. తిరువత్తియూర్ నాకు తెలియకపోయినను నేను అప్పుడు తిరువత్తియూర్లో ఉన్నట్లు తోచింది. ఒక పెద్ద వీధిలో నడిచి వెళుతున్నాను. దానికి కొంచెం దూరంలో ఒకవైపు గణపతి దేవాలయం ఉంది. నేను లోపలికి వెళ్ళాను. కానీ నేను ఏమి చేశానో, ఏమి మాట్లాడానో, ఏ విధంగా తిరిగి విరూపాక్ష గుహకు చేరుకున్నానో నాకు జ్ఞాపకం లేదు. ఇందులో దేవాలయ వర్ణన, మహర్షి రావటం, గణపతి శాస్త్రి గారు 1908లో నివసించిన ప్రదేశం నాకు సరిగ్గా సరిపోయింది. అప్పుడు గణపతి ముని ఆ ప్రదేశంలో తపస్సు చేస్తూ ధ్యానంలో ఆటంకం ఏర్పడటంతో త్రోవ చూపుటకు మహర్షి చెంతన ఉంటే బాగుండునని అనుకున్నారట. వెంటనే మహర్షి లోపలికి రావటం చూసి సాష్టాంగపడి తిరిగి లేవబోవుచుండగా మహర్షి తన హస్తమును వారి శిరస్సుపై ఉంచారట. దీనిని కావ్యకంఠులు హస్తదీక్షగా భావించారు. అంటే వీళ్ళకి 1907లో ఆయనను కలిశారు. 1908లో ఆయనకు ఒక అనుభవము ఇలా వచ్చింది. వచ్చిన అనుభవం ఏంటి? మహర్షి వారు జాగృత అవస్థలోనే ఉండి దేహం పైకి లేస్తూ అలా వెళ్ళి తిరువత్తియూరు అనే ఊరు కూడా స్వామివారికి తెలియదు. అయినా ఆ వీధుల్లో వెళ్ళి ఒక గణపతి దేవాలయంలోకి వెళ్ళి అక్కడ ఏం జరిగిందో తెలియదు. కానీ అక్కడ అది దర్శించినటువంటి గణపతి ముని స్వామివారు ఆయనకి త్రోవ చూపడానికై తన తలపైన చెయ్యి ఉంచి అనుగ్రహించారు అన్న విషయాన్ని చెప్పారు. అంటే ఇక్కడ ఎవరైతే సిద్ధంగా ఉన్నారో వారిని అనుగ్రహించడానికి సిద్ధ పురుషులు ఎప్పుడూ మన చుట్టే ఉంటారు అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. కావ్యకంఠులు అప్పటి నుంచి ఎక్కడున్నా తరచూ తిరువన్నామలై వచ్చేవారు. 1922 నుండి 29 సంవత్సరాల మధ్యకాలంలో మాత్రం వారెక్కువగా తిరువన్నామలైలోనే మహర్షి కొంతకాలం నివసించిన చూతగుహలో నివసించారు. కావ్యకంఠులు మంచి ప్రజ్ఞావంతులు, మహాకవులు, గొప్ప విమర్శకులు. వారికి మహర్షి మీద ఉన్న భక్తి అపూర్వం. తమకున్న పాండిత్య శక్తులన్నీ గురువగు మహర్షి దయ వలన లభించాయని చెప్పేవారు. ఎన్నో అద్భుతాలైన యోగానుభవాలు అతనికి కలిగేవి. 1922వ సంవత్సరం చూతగుహలో నివసిస్తూ గురుదర్శనం చేస్తుండే కాలంలో కపాలభేదం కూడా అనుభవమయ్యెను. ఇటువంటి అనంత మానసిక ఆధ్యాత్మిక శక్తి కలిగిన అద్భుత జీవి కావ్యకంఠ గణపతి ముని. 1936 జూలై 28వ తేదీ ఖరగ్పూర్ వద్ద నింపూర అనే ఊర్లో తన ఐహిక జీవనమును చాలించారు. కావ్యకంఠ గణపతి గారు ఎన్నో శక్తులను గడించారు, ఎంతో ప్రజ్ఞావంతులు. ఆయన 1936 జూలై 25వ తేదీ ఖరగ్పూర్లో తన చివరి శ్వాసను, తన జీవితాన్ని చాలించడం జరిగింది. అప్పుడున్న భక్తులలో రామస్వామి అయ్యారు ఒకరు. అతను అప్పుడు తిరువన్నామలై పీడబ్ల్యూజీ ఓవర్సీయరుగా పనిచేస్తున్నారు. అతను మొదటిసారి మహర్షి దర్శనంకు వచ్చినప్పుడు విశేషమేమీ జరగలేదు. కానీ త్వరలోనే మరలా స్వామిని చూడవలెనని తపన కలిగింది. రెండవసారి భగవాన్ దర్శనమునకు అతను పెద్ద ఆవేగమునకు గురై స్వామి ఎదుట సాష్టాంగపడి, స్వామి, జీసస్ మొదలైన మహాత్ములు పాపులను ఉద్ధరించుటకై ప్రపంచమునకు వచ్చారు, నాకు మోక్షం కలుగునా అని ఆర్తితో అడిగారు. విన్నాం కదా, రామస్వామి అయ్యారు స్వామివారిని నాకు మోక్షం కలుగునా అని ఆర్తితో అడిగారు. మరి స్వామివారు ఏమి జవాబిస్తారు ఐదో భాగంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.